శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో టీడీపీ నేతల దాష్టికం రోజు రోజుకు పెరిగిపోతోంది. వైఎస్ఆర్సీపీ కార్యకర్త కురబ లింగమయ్యను పచ్చముక్కలు దారుణంగా హత్య చేశాయి. కురబ లింగమయ్యపై కర్రలు, రాళ్లతో దాడి చేసి చంపేశారు పరిటాల వర్గీయులు. చికిత్స పొందుతూ ఆసుపత్రిలో కురబ లింగమయ్య మృతి చెందాడు. రామగిరి మండలం పాపిరెడ్డిపల్లెలో ఘటన జరిగింది. టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత బంధువులే చంపారని లింగమయ్య కుటుంబ సభ్యులు చెబుతున్నారు. కురబ లింగమయ్య మృతదేహానికి నివాళులు అర్పించారు రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ కార్యకర్త కురబ లింగమయ్య హత్యకు ఎమ్మెల్యే పరిటాల సునీత నైతిక బాధ్యత వహించాలన్నారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. ఎమ్మెల్యే పరిటాల సునీత హత్య రాజకీయాలు చేస్తున్నారన్న ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పరిటాల వర్గీయులు విచ్చలవిడిగా హింసకు పాల్పడుతున్నా పోలీసులు పట్టించుకోవటం లేదని మండిపడ్డారు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి.
ప్రతిపక్షం అనేది లేకోకుండా ప్రతిపక్షం గొంతు నొక్కి ప్రశ్నించేవాడిని అంతమొందించి మేము రాజులము రారాజులము ఈ ప్రాంతానికి, ఇది ఇక్కడ మా రాజ్యాంగం నడవాలనేటువంటి భావనను ఎవరూ కూడా ప్రజాస్వామ్యంలో ఒప్పుకోరు. కానీ పరిటాల వారి రాజ్యాంగం అలా ఇంకా జరుగుతూ ఉంది. ఈ హత్యకు పాల్పడింది స్వయంగా పరిటాల సునీత తమ్ముడు రమేషు, మరొక తమ్ముడు సురేషు, వారి తమ్ముళ్ళ కుమారులు ఆదర్శు, ఆదిత్య, మనోజ్ నాయుడు, మరి ఇంకొక ఇద్దరు పిల్లలు. మరి స్వయంగా పరిటాల సునీత రక్త సంబంధికులు ఈ హత్యకు పాల్పడితే చట్టం చేసేటువంటి ఒక శాసనసభ్యురాలుగా ఆమె ఈ హత్యలు ప్రోత్సహిస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు రాష్ట్రానికి?